Hello aspirants, Koti sir EduGuide ఛానల్కి అందరికీ స్వాగతం అండి. సో ఈ రోజు అయితే మనకి ఎస్ఎస్సి నుంచి అద్భుతమైన భారీ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో చాలామంది నిరుద్యోగులకైతే ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో నోటిఫికేషన్ ఏంటంటే మనకి సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అంటే సిఏపిఎఫ్స్లో మరియు ఎస్ఎస్ఎఫ్లో కూడా మనకి అండ్ రైఫిల్ మెన్ అస్సాం రైఫిల్స్లో మనకి constable GD general duty, GD అంటే జనరల్ డ్యూటీ అండి. సో జనరల్ డ్యూటీ కానిస్టేబుల్ పోస్టులు అయితే వదిలారు. సో వేకెన్సీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, 25,000 వరకు అయితే మనకి వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి మన వివరాలు చూద్దామండి. సో దీన్ని రిక్రూట్ చేస్తున్న ఏజెన్సీ వచ్చేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అండి. సో ఎస్ఎస్సినే అంటే నోటిఫికేషన్లో ఏం మెన్షన్ చేశారంటే ఎగ్జామినేషన్ వరకు ఎస్ఎస్సి కండక్ట్ చేస్తుందండి. అది కూడా only CBT computer based examination వరకు మాత్రమే ఎస్ఎస్సి అనేది కండక్ట్ చేస్తుంది. తర్వాత ఫిజికల్ టెస్ట్ కానివ్వండి, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కానివ్వండి, లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఇవన్నీ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్సే చేసుకుంటుంది. అంటే దానికి సంబంధించిన ఏ డిపార్ట్మెంట్స్లో ఏ ఫోర్స్లో చేస్తే వాళ్ళు సిఎస్ఎఫ్ అయితే సిఎస్ఎఫ్, CRPF అయితే CRPF, SSB అయితే SSB, మీరు దేంట్లో అయితే సెలెక్ట్ అయ్యారో వారు మిగతా రౌండ్స్ అనేవి కండక్ట్ చేస్తారని కూడా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారండి. సో మొత్తం నోటిఫికేషన్లో ఇచ్చిన వేకెన్సీస్ అయితే మనకి 25,487 వేకెన్సీస్ అండి. సో చాలా మంచి వేకెన్సీస్ ఈ మధ్య వచ్చిన నోటిఫికేషన్స్లో వన్ ఆఫ్ the అద్భుతమైన నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు అండి. సో ఆల్ ఇండియా నోటిఫికేషన్ ఇది. ఆల్ ఇండియాలో కూడా ఎన్ని వేకెన్సీస్ అయితే మనకి దగ్గర దగ్గరగా 2022లో రిలీజ్ అయిన SSC CGL vacancy తర్వాత నాకు తెలిసి ఇదే కొంచెం పెద్ద వేకెన్సీ అండి ఎస్ఎస్సి నుంచి. అప్పుడు 33,000 సంథింగ్ రిలీజ్ అయినట్టున్నాయి. సో టైప్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి చెప్పాం కదండి, constable general duty post. Application date వచ్చేసి మనకి సో నోటిఫికేషన్ ఇవాళే రావడం జరిగింది. ఇవాళ నుంచి అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. సో మీకు కావాల్సి ఉంటే కనుక ఎలా అప్లై చేయాలి సార్, ఏంటి ప్రొసీజర్ ఏంటి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కనుక నెక్స్ట్ అప్లికేషన్ ఎలా చేయాలో కూడా మనం ఒక వీడియో అయితే చేసుకుంటామండి. నెక్స్ట్ అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చేసి ఈ నెల చివరి వరకు, అంటే ఈ ఇయర్ చివరి వరకు డిసెంబర్ 31వ తారీఖు వరకు అయితే మనకి ఈ నోటిఫికేషన్ అప్లికేషన్ డేట్ అనేది ఉందండి. సో అప్లికేషన్ ఫీ వచ్చేసి మనకి 100 రూపీస్ అండి. ఎవరికంటే ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి మాత్రమే 100 రూపీస్ అండి. మిగతా వారికి ఎటువంటి ఫీజు లేదు. అంటే SC, ST, ex service men, ఉమెన్కి ఫీజు లేదండి. సో మంచి అవకాశం, ఆ 100 రూపీస్ ఫీజు కూడా ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి లేరండి. సో ఒక్క చిన్న విజ్ఞప్తి అండి, చాలామంది అయితే వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సో యాక్చువల్గా మీకు చెప్పాలంటే డైరెక్ట్గా నోటిఫికేషన్ పీడిఎఫ్ తీసేసి చెప్పచ్చు, కానీ దాంట్లో నుంచి ఇన్ఫర్మేషన్ తీసి మీకు నీట్గా ఒక ప్రెజెంటేషన్ తయారు చేసి ఎందుకు చెప్తున్నా అంటే అంతా ఒక నీట్గా చెప్పాలి, పేజెస్ స్కిప్ చేయకుండా అనే ఒక ఉద్దేశంతోనండి. మీకు నీట్గా అర్థం అవ్వాలి, మీరు ఎప్పుడైనా అప్లై చేయాలనుకున్నప్పుడు వీడియో చూసేస్తే అంత ఇన్ఫర్మేషన్ అంతా క్లారిటీగా అర్థమైపోయేలాగా ఉండాలి అని చెప్పి మేము కొంచెం హార్డ్ వర్క్ పెట్టి ప్రెజెంటేషన్ తయారు చేసి మీకు వీడియో అయితే తీసుకురావడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. సో మిగతా వివరాల్లోకి వెళ్తే కనుక మనకి వేకెన్సీ చార్ట్ అండి. సో మేల్ అభ్యర్థులకి ఫీమేల్ అభ్యర్థులకి సపరేట్ సపరేట్గా అయితే వేకెన్సీస్ ఇవ్వడం జరిగిందండి. సో ఫస్ట్ అండి బిఎస్ఎఫ్. సో బిఎస్ఎఫ్ అంటే మనకి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అండి. ఓసీలో ఒక్కొక్క కేటగిరీలో అయితే ఈ వేకెన్సీ ఇచ్చారండి. సో మీరు ఒక నిమిషం పాస్ చేసుకొని వీడియోని ఈ వేకెన్సీస్ అయితే మీరు చూసుకోవచ్చు. సో టోటల్గా మనకి బిఎస్ఎఫ్ నుంచి మేల్ క్యాండిడేట్స్కి 524 పోస్టులు అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. అలానే సిఐఎస్ఎఫ్ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అండి. అంటే మనకి ఇస్రో కానివ్వండి, అంటే ఏవైతే సెంట్రల్ ఇండస్ట్రీస్ ఉంటాయి కదండి, డిఆర్డిఓ, ఇస్రో, మన అంబానీది రిలయన్స్కి సంబంధించి జామ్నగర్లో అతిపెద్ద రిఫైనరీ ఆయిల్ ఉంది, అలానే ఇన్ఫోసిస్, ఇలాంటి కొన్ని క్యాంపస్లు ఏవైతే గవర్నమెంట్ అప్రూవ్డ్ ఉంటాయో వాటిని రక్షించే దళం అండి central industrial security force. So దీంట్లో మనకి మంచి వేకెన్సీస్ కనబడ్డాయి అన్నింటిలో కూడా. సో వివిధ కేటగిరీకి సంబంధించి వేకెన్సీస్ ఈ విధంగా ఉన్నాయి. అండ్ టోటల్ వేకెన్సీస్ మేల్కి వచ్చేసి 13,135 వేకెన్సీస్ అయితే మనకి సిఐఎస్ఎఫ్ నుంచి ఉన్నాయండి. అలానే సిఆర్పిఎఫ్ అండి. సో సిఆర్పిఎఫ్ మనందరికీ తెలుసు, కేంద్ర బలగాలు అంటే మేజర్గా వచ్చేది CRPF, central reserve police force. So ఎక్కడైనా ఏదైనా అల్లర్లు జరుగుతున్నా లేదా అలజడులు జరుగుతున్నా లేదా మనకి ఎవరికైనా సెక్యూరిటీ పర్సనల్ కావాలన్నా, ఎవరైనా వస్తున్నప్పుడు ప్రోటోకాల్ని కంట్రోల్లోకి తీసుకోవాలన్నా కూడా మనకి సిఆర్పిఎఫ్ బలగాలను దించుతారండి. సో ఆ ఫోర్స్ నుంచి సిఆర్పిఎఫ్ నుంచి కూడా మనకి ఈ విధంగా అయితే వేకెన్సీస్ ఉండటం జరిగాయి ఒక్కొక్క మన కేటగిరీకి సంబంధించి. సో మొత్తానికి 5,366 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ అండి, సో SSF వచ్చేసి మనకి కేటగిరీ వైజ్గా ఈ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. సో టోటల్గా వచ్చేసి మనకి 23 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. పెద్దగా వేకెన్సీస్ లేవు అసలు, ఫీమేల్ అభ్యర్థులకి అయితే అసలు లేవు ఆ వేకెన్సీస్. సో నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ వచ్చేసి SSB అండి. సో మాకు తెలుసు సశస్త్ర సీమా బల్ అండి ఇది. సో దీంట్లో నుంచి కూడా మనకి వివిధ కేటగిరీకి సంబంధించిన వేకెన్సీస్ ఈ విధంగా ఉన్నాయండి. సో దీనికి సంబంధించి మనకి టోటల్ వచ్చేసి 1,764 వేకెన్సీస్ అయితే ఉన్నాయి టోటల్. అలానే ITBP అండి, Indo Tibetan border police force. So వీరికి కూడా ఈ విధంగా ఉన్నాయి. అండ్ టోటల్ వచ్చేసి 1,099 వేకెన్సీస్ ఉన్నాయి. AR అంటే అస్సాం రైఫిల్స్ అండి. సో అస్సాం రైఫిల్స్లో మనం వింటూ ఉంటాము, అస్సాం రైఫిల్స్ ఎప్పటి నుంచో ఓల్డెస్ట్ Paramilitary forces in India 1800sలో ఎప్పుడు ఫామ్ అయినట్టుందండి, 1870s 80sలో ఫామ్ అయినట్టుంది. సో మనకి ఈ విధంగా అయితే వేకెన్సీస్ ఉన్నాయి. 1556 అయితే టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి. సో టోటల్గా అంటే ఒక్కొక్క కేటగిరీలో మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఓసీ మొత్తానికి కలిపి అంటే అన్నిట్లో ఓసీకి అయితే 10,000 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి అయితే 2,400 ఉన్నాయి, బీసీకి అయితే 5,300 ఉన్నాయి, అలానే ఎస్సీకి అయితే 2,091 ఉన్నాయి, అలానే మనకి ఎస్టీకి అయితే కనుక 3,433 ఉన్నాయి. సో టోటల్గా మేల్ అభ్యర్థులకి అయితే అన్ని వేకెన్సీస్ కలుపుకొని 23,467 వేకెన్సీస్ ఉన్నాయండి. సో మిగతా 2,000 వేకెన్సీస్ వచ్చేసి మనకి ఫీమేల్స్కి. సో ఫీమేల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరైతే ఈ విధంగా చేసుకోవచ్చండి. సో మీకు కూడా ఫీమేల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వేకెన్సీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సో మొత్తం బీఎస్ఎఫ్లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఫీమేల్స్కి 92 ఉన్నాయి. అలాగే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో 1,460 ఉన్నాయి. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్లో 124 అయితే ఉన్నాయి. సో ఎస్ఎస్ఎఫ్లో అయితే మీకు వేకెన్సీస్ ఏవి లేవండి. సో మేల్కే చాలా తక్కువ ఉన్నాయి, 23 ఉన్నాయి, ఫీమేల్స్కి అసలు లేవు. సో సశస్త్ర సీమా బల్లో కూడా ఫీమేల్స్కి అయితే ఏమీ లేవండి. ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్లో అయితే మనకి 194 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలానే అస్సాం రైఫిల్స్లో అయితే మనకి 150 వేకెన్సీస్ ఉన్నాయండి. సో టోటల్గా ఓసీలకి అయితే 904, ఈడబ్ల్యూఎస్కి అయితే 189, బీసీలకైతే 436, ఎస్సీలకైతే 269, అలానే మనకి ఎస్టీ అభ్యర్థులకి అయితే 222 వేకెన్సీస్. మొత్తం ఫీమేల్ అభ్యర్థులకి మనకి 2020 వేకెన్సీస్ అయితే ఇవ్వబడ్డాయండి. సో మొత్తం వీటన్నిటిని కలుపుకొని 25,487 వేకెన్సీస్ అయితే మనకి టోటల్ నోటిఫికేషన్ రావటం జరిగిందండి. సో మరికొన్ని వివరాలు వచ్చేసి మనకి ఏజ్ లిమిట్ అండి. సో ఏజ్ లిమిట్ ఇది కాదండి. సో యాజ్ ఆన్ 2026కి ఇది కంప్లీట్లీ మిస్టేక్ అండి. సో యాజ్ ఆన్ 2026 ఫస్ట్కి మనకి ఈ ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 23 years అయితే ఇవ్వడం జరిగిందండి. సో బీసీ వారికి అంటే రిజర్వేషన్ ఉన్న వారికి రిజర్వేషన్, బీసీ వారికి 3 ఇయర్స్ కాబట్టి +3 వచ్చేసి మనకి 26 వరకు ఉంది. ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలు కాబట్టి +28. సో మరొకటి మనకి ఏం మెన్షన్ చేశారంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అంటే ఇచ్చిన మొత్తం 25,000 పోస్టుల్లో 10% పోస్టులు అయితే మనకి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి రిజర్వ్ అయ్యాయని కూడా మనకి నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేశారండి. సో నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th pass అండి. సో 10th pass ఎవరైతే అయ్యారో అందరూ కూడా ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. ఇది ఒక మంచి అవకాశం, ట్రై చేయండి, వస్తే మీరు లైఫ్లో సెటిల్ అయిపోతారు. సో నెక్స్ట్ అండి శాలరీ డీటెయిల్స్కి వస్తే బేసిక్ పే 21,700 అయితే మనకి చెప్పారండి. అది హైయెస్ట్గా 69,100 రూపాయలకి అయితే మనకి వెళ్తుంది. డిఏ ఇప్పుడు 58% of the basic pay ఉంది ప్రస్తుతానికి. సో ఇన్ హ్యాండ్ శాలరీ వచ్చేసి మనకి 36,000 పైనే వస్తుందండి. సో ఇది ఇప్పుడు వరకు, రేపు కొత్త సిపిసి వచ్చిన తర్వాత ఈ 21,000 కాస్త ఇంటూ 2.5 లేదా 2 అంటే మనకి వీళ్ళ బేసిక్ పేనే 46,000 45,000 వరకు కూడా వెళ్తుందండి. సో అప్పుడు మీకు ఫైనల్గా వచ్చే జీతం వచ్చేసి 60,000 ఉంటుందండి. సో ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో సెలక్షన్ ప్రాసెస్ అండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఒకటి పెడతాండి, ఇది ఎస్ఎస్సి పెడుతుంది. సో తర్వాత వచ్చేసి మనకి ఫిజికల్ టెస్ట్ పెడతారండి, PET physically efficient test అని పెడతారు. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అని మన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించిన ఈ హైట్ కానివ్వండి, వెయిట్ కానివ్వండి, చెస్ట్ కానివ్వండి, ఇవన్నీ చూస్తారు. దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది చేస్తారండి. అండ్ చివరిలో మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో నోటిఫికేషన్లో ఏం చెప్పారంటే ఈ యొక్క ప్రాసెస్ మాత్రమే ఎస్ఎస్సి చేసుకుంటుంది, మిగతావన్నీ కూడా ఏ ఏ బార్డర్ అదే ఏ ఫోర్సెస్ ఉన్నాయో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సపరేట్గా చేసుకుంటారు. అండ్ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్తో కోఆర్డినేట్గా చేసుకుంటారని మనకు నోటిఫికేషన్ మెన్షన్ చేయడం జరిగిందండి. సో సిబిటీని కనుక చూసుకుంటే మనకి జనరల్ అవేర్నెస్ వచ్చేసి 20 క్వశ్చన్లు 40 మార్కులు అండి. అలానే యాప్టిట్యూడ్ అంటే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అని అండి, అంటే 10th class mathematics. So 20 క్వశ్చన్లు 40 మార్కులు అండి. అలానే జనరల్ రీజనింగ్ వచ్చేసి మనకి 20 క్వశ్చన్లు 40 మార్కులు అండి. అలానే ఇంగ్లీష్ లేదా హిందీ, సో ఇంగ్లీష్ లేదా ఓన్లీ ఇంగ్లీష్ అని మెన్షన్ చేయలేదండి, ఇంగ్లీష్ ఆర్ హిందీ అని మెన్షన్ చేశారు. సో అది మనకి 20 క్వశ్చన్స్ 40 మార్క్స్ ఉంది. సో టోటల్ 80 క్వశ్చన్స్ అండి. 80 క్వశ్చన్స్ అంటే ఇంటూ 2, సో చేసుకుంటే మనకి 160 మార్కులకి అయితే ఉంది. అలానే మనకి టైం వచ్చేసి గంట అంటే 60 నిమిషాలు అయితే ఇస్తాయండి. నెగిటివ్ మార్కింగ్ ఉందండి దీంట్లో 1/4 అంటే -0.25 అండి. అంటే మీరు 4 క్వశ్చన్లు కనుక తప్పు పెడితే ఒక మార్క్ అనేది కట్ అవుతుంది. సో ఈ విధంగా మనకి సిబిటికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందని చెప్పాను కదండి. సో రేస్ అయితే ఉంటుంది. మేల్ అభ్యర్థులు అయితే 24 నిమిషాల్లో 5 కిలోమీటర్లు పరిగెత్తాలి. అదే ఫీమేల్ అభ్యర్థులు అయితే 8.5 నిమిషాలు, అంటే 8.5 అంటే 8.5 నిమిషాలు అండి, 8 minutes 30 seconds. So వారైతే 1.6 కిలోమీటర్స్ని 8 minutes 30 సెకండ్స్లో వెళ్ళాలి. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అండి. సో మీకు పూర్తి నోటిఫికేషన్ చూస్తే మీకు ఫిజికల్ స్టాండర్డ్స్ ఎంత ఉండాలి అని తెలుస్తుంది. సో జనరల్గా అన్ని పోలీస్ ఫోర్సెస్కి ఉండే స్టాండర్డే అండి. సో హైట్ ఒకటి, వెయిట్ ఒకటి, చెస్ట్ ఒకటి. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది వాళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క డిఫరెంట్గా మెడికల్ ఎగ్జామినేషన్ అనేది వాళ్ళు కండక్ట్ చేస్తారు. నోటిఫికేషన్ అయితే డీటెయిల్గా మెన్షన్ చేయలేదు. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా వాళ్ళు చేసుకుంటారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మనం టైం వచ్చినప్పుడు మనం ఒక వీడియో అప్లోడ్ చేద్దామండి. సో ఈ విధంగా అయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఎన్సీసీ ఎవరైతే ఉన్నారో ఇవి సెంట్రల్ ఆర్మ్ ఫోర్సెస్ తీసుకుంటున్నాయి కాబట్టి ఎన్సీసీ వారికి ఆబ్వియస్గా వారికి అయితే కొంత బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఎవరైతే ఏ సర్టిఫికేట్ అంటే 10th వరకు తీసుకున్న వాళ్ళు అనుకుంటారండి ఏ సర్టిఫికేట్ అంటే, సో వారికి 2% of the maximum marks of exam. So exam యొక్క మార్క్స్ మ్యాక్సిమం ఎంత అండి? 160 మార్క్స్ కదండి. అంటే 80 క్వశ్చన్స్ ఇచ్చారు, 80 into 2 అంటే 160 కదండి. సో 160లో 2% అయితే ఎక్స్ట్రాగా బోనస్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. అలాగే బి సర్టిఫికేట్ అంటే ఇంటర్మీడియట్ వరకు చేసిన వారికి అయితే మనకి 3% కలుస్తాయి. 3% అంటే దానికి వచ్చేసి అదే 160లో 3% అండి. అలాగే సి సర్టిఫికేట్, సో డిగ్రీ లెవెల్లో గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఎవరైతే ఎన్సీసీ చేశారో వారికి సి సర్టిఫికేట్ ఉంటుంది కదండి. సో వారికి అయితే 5% మార్క్స్ అనేవి ఎక్స్ట్రా బోనస్గా యాడ్ అవుతాయి. సో ఇదండి మనకి vacancies, selection process, age limit ఇవన్నీ అయితే మనం కవర్ చేసుకున్నాము. సో ఎవరైతే అప్లై చేయలేదు, ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా అప్లై చేయండి. ఇన్ కేస్ మీకు అప్లికేషన్ ప్రొసీజర్, డీటెయిల్డ్ ప్రొసీజర్ ఎలా అప్లై చేయాలి అని కావాలంటే కనుక ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అండి. అప్లికేషన్ ప్రొసీజర్ కావాలి సార్ అని కామెంట్ చేయండి అండి. సో మీ నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి నేనైతే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్లో అప్లికేషన్ ప్రొసీజర్ అనేది చేస్తాను. ఎందుకంటే కొంచెం కాంప్లెక్స్గా ఉంది ఈ అప్లికేషన్ ప్రొసీజర్ కాబట్టి. సో మీకు ఎటువంటి ఒపీనియన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. సో ఖచ్చితంగా వాటికి రిప్లై అయితే రావటం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. సో చాలామంది వ్యూస్ చూసి వెళ్తున్నా కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేస్తే మీరు మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. సో ఇందాక చెప్పాం కదండి, ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో మీకు చెప్పేయకుండా ఒక ప్రెజెంటేషన్ ఫార్మాట్లో తీసుకొచ్చి మేము ఇంత హార్డ్ వర్క్ చేసి మీకు ఈజీగా తీసుకొస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మాకైతే ఒక మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మేము మరిన్ని టూల్స్, ఎక్స్పెన్సివ్ టూల్స్ వాడి మీకైతే ఇంకా బెటర్గా ఈ నోటిఫికేషన్స్ కానివ్వండి, జీకే క్లాసెస్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, అప్డేట్స్ కానివ్వండి, ఇవన్నీ మీకైతే తీసుకురావడం జరుగుతుంది. సో ఇవన్నీ మీకు కావాలంటే ఖచ్చితంగా మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్యూచర్లో SSC GDకి సంబంధించి మనైతే ఖచ్చితంగా ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఫ్రీ బ్యాచ్, పెయిడ్ అవసరం లేదండి. So free batch GK videos పెడతామండి. సో జీకే, కరెంట్ అఫైర్స్, అలానే ఇంగ్లీష్ క్లాసెస్ కూడా ఉంటాయండి. ఇంగ్లీష్ క్లాసెస్ కూడా ఉంటాయి. సో వీటికి సంబంధించి ఫ్రీ క్లాసెస్ అయితే మనం ఫ్యూచర్లో అప్డేట్ చేస్తామండి. సో ఎప్పుడు అప్డేట్ చేస్తామని మళ్ళీ ఒక వీడియో ద్వారా మీకు జీడీ కానిస్టేబుల్ యొక్క కోర్స్ అనేది మేము లాంచ్ చేస్తామండి. ఫ్రీ, పెయిడ్ కాదండి. సో ఖచ్చితంగా లాంచ్ చేస్తాం. సో మనకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ మీకు రావాలంటే కనుక ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching the video అండి. Have a good day.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KOTI SIR EDUGUIDE ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.